అందరూ హాయిగా ఉన్నాడని అనుకుంటున్నారు. సినిమాలు చేసుకుంటూ ఏదో పార్ట్ టైం politics చేస్తున్నాడని కామెంట్ చేస్తున్నారు. మీరు అనుకున్నట్లు ఏమీ లేదు. జనసేనాని తన పని తాను చేసుకుని పోతూనే ఉన్నాడు. ఎవరు ఊహించని ఊహించలేని మాస్టర్ ప్లాన్ ప్రిపేర్ చేస్తున్నాడు. ఔరా pawan kalyan కూడా రాజకీయం బాగా తెలుసే అని ఆశ్చర్యం వ్యక్తం చేసే విధంగా ఈ ప్లాన్ రూపొందిస్తున్నాడు. అదేంటో ఇప్పుడు మనం చూద్దాం. 2018 ఆగస్టులో ప్రత్యేక హోదాపై pawan kalyan దీక్షకు దిగుతాడు. హోదా ఇస్తారా చస్తారా అని డిమాండ్ పెడతాడు. కేంద్రానికి డెడ్ లైన్ పెడతాడు. pawan kalyan ఒక్కసారిగా ఆమరణ దీక్షకు దిగడంతో అటు కుర్రకారుతో పాటు కాపు సామాజిక వర్గం కూడా పెద్ద ఎత్తున మద్దతు ఇస్తుంది. మరోవైపు ఈ అంశంలో ఇప్పటికే కాడి తన్నేసిన tdp, వైఎస్ఆర్ కాంగ్రెస్ మాత్రం సైలెంట్ అయిపోతాయి. మాటలకే కానీ చేతల వరకు వాళ్ళు రారు. దీంతో pawan ఒక్కడే హీరో అవుతాడు. ఇప్పటికే పరోక్ష మద్దతు ప్రకటించిన TV9, ఎన్టీవీలు ప్రత్యక్ష ప్రసారాలతో హోరెత్తిస్తాయి. వీటిని చూసి మిగతా వాళ్ళు ఏదో జరుగుతుందని హైప్ చేస్తారు. మొత్తంగా ప్రత్యేక హోదాపై pawan kalyan ఒక్కసారిగా రీల్ నుంచి రియల్ హీరోగా మారతాడు. janasena party కి ప్రాణం పోస్తాడు. bjp దిగి వస్తుందా అంటే రావచ్చనేది జనసేనాని వ్యూహకర్త చెబుతున్న మాట. ప్రస్తుతం tdp తో తెగతెంపుల వరకు వెళ్లిన ఆ పార్టీ అప్పుడు pawan రాగం అందుకుంటుంది. deeksha విరమిస్తే హోదాపై చర్చలు జరుపుతామని షరతు పెడుతుంది. ఏదో ఒక ప్రకటన చేస్తే deeksha విరమిస్తా అని పవర్ స్టార్ అంటాడు. ఇద్దరి మధ్య 3-4 రోజుల చర్చల తర్వాత కేంద్ర ప్రభుత్వం ప్రత్యేక హోదాపై ఓ ప్రకటన చేస్తుంది. ప్రధాని మోదీనే స్వయంగా pawan kalyan పేరును ప్రస్తావిస్తారు. ప్రత్యేక ఆకాంక్షను గుర్తించలేకపోయాం, pawan kalyan deeksha ద్వారా telugu ప్రజల ఆకాంక్ష తెలుసుకున్నాం, హోదా ఇచ్చేస్తాం, ఇదంతా janasena party pawan ద్వారానే సాధ్యమైందని మోదీనే స్వయంగా ప్రకటించేస్తారు. bjp కి లాభం లేకపోలేదు. pawanతో ఒప్పందం చేసుకోక మానదు. telugu రాష్ట్రాలపై ప్రత్యేక దృష్టి పెట్టిన భారతీయ జనతా పార్టీకి ఏపీలో అత్యధిక బలం ఉన్నది ఈస్టు, వెస్ట్ గోదావరి జిల్లాల్లోనే. అక్కడ కాపు సామాజిక వర్గం ఎక్కువ. pawanను కూడా కాపులు తమ నేతగా చూస్తున్నారు. pawan bjp ఒక్కటవుతుంది. అడిగిన వెంటనే హోదా ఇచ్చిన మోదీకే మా మద్దతు అంటారు. సో bjp janasena ఒక్కటిగా బరిలోకి దిగుతాయి. ఇది pawan kalyan 2019 ఎన్నికలకు వేయబోతున్న మాస్టర్ ప్లాన్.